何で <laughs> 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 శాఖ మరియు వర్షం సంయుక్తంగా నిర్వహిస్తున్న బర్మా కేంప్ కథలు పుస్తకావిష్కరణకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ తెలుగు సాక్షి మా క్లాసులు తీసుకున్నారండి తెలుగు శాఖ పింగల్ లక్ష్మీకాంతం గారు గంటజాగి సోమయాజులు గారు కేవీఆర్ నరసింహం గారు తూమటి దోనప్ప ఎస్వి జోగారావు గారు కొరపాటి శ్రీరాము కిరణ్ గారు జయదేవ్ గారు విశ్వనాథరెడ్డి గారు సుదర్శన్ రాజు గారు సత్యమోహన్ రావు గారు తెలుగు తెలుగు సాహిత్యంలో తెలుగు భాషలో తెలుగు విమర్శలో అనేక పుస్తకాలు మా హరి సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక రచయిత రచించినటువంటి పుస్తకం ఆవిష్కరణ తెలుగు శాఖలో జరుపుకోబోతున్నాము చాలా సంతోషం అంటే నవలలు చదివే ఓపిక కోరిక తీయక లేఖ కథ పుట్టి పుట్టిందోమా అని అనుకోవచ్చము ఎందుకంటే నవల అనేది ఒక మహాసముద్రం అయితే కథానిక అనేది ఒక అలవంటి ఇప్పుడే మా అమ్మాయి చెప్పింది మానవ జీ జీవిత ప్రవాహంలో కథానిక ఒక అల అది క్షణికమైన దాని శక్తి సామర్థ్యాలు చాలా విలువైనటువంటిది ఆద్యంతాలు ప్రతిభావంతంగా ఉంటుంది చివరి వరకు తన ఉద్దేశాన్ని చెప్పకుండా చివరకు తన ఉద్దేశాన్ని చెప్పి పాఠకులకు విశేష ప్రాభావానికి కృషి చేసేటటువంటిదేమైనటువంటి గుణం తోటలో ఉన్న ఒక పువ్వు చూడటం లాంటిది కథానికైతే తలుపు తెరిచి తోటలో ఉన్న అన్ని పువ్వులు చూడటం లాంటిది నవల సందర్భానుసారంగా మాట్లాడేటప్పుడు చెప్తాను బర్మా కేంపు కథలకు సంబంధించి సమీక్ష చేయడానికి ఈశ్వరమ్మ గారు ముందుకు వచ్చినారు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కొన్ని వందల కథలు చదివినటువంటి మహిళ మేము కూడా కొన్ని వందల కథలు చదివినాం ఎందుకంటే కథనిక సంబంధించినటువంటి సాహిత్యం ఇది చెప్పడమే కాకుండా నేను ఎన్నో కథల మీద పిహెచ్ఈలు చేయించిన నేను ఎనభై మూడు పిహెచ్ఈ చేయించిన గైడ్ అనేటటువంటి తప్పకుండా ఆ కథలకు సంబంధించినటువంటి సమీక్ష చదువుతాను కాబట్టి చాలా కథలు చదివినాయి చిన్నప్పుడే దండకారణ్య భద్రాచలం మన్నే కథలు దండకారణ్య కథలు ఈ మధ్య ఏంటంటే గోదావరి కథలు ఇప్పపూలు కథా సంకలనం తర్వాత ఇళ్ళలుగానే సావిత్రి గారి కవితా కథా సంపుటి ఈ విషయం చెప్పిన చాలా సంతోషపడ్డాను ఒక సామాజిక స్పృహం ఉన్నటువంటి రచయిత ఒక తాడితులు పీడితుల ఆ భాగం కర్షకులు కార్మికుల యొక్క కష్టాలని నష్టాల్ని బాధల్ని ఇతివృత్తంగా తీసుకొని రాస్తే ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందో పర్మకెంపు కథల్లో అది ఉంటుంది అంటే వాళ్ళ కన్నీలు ఆ కథల్లో కనిపిస్తారు కాబట్టి చెప్పిన వెంటనే మేము ఒప్పుకున్న పుస్తకాలు కొందరు వస్తారు కానీ సరే చూద్దామని చెప్పి పంపించేస్తుంటాం కాబట్టి మంచి కథలు సామాజిక స్పృహం ఉన్న రచయిత మంచి రచయిత

వాయిస్ ఈరోజు మా తెలుగు సాధులు హరిగారు రచించినటువంటి పర్మా కేంపు కథల సంపుటిని ఆవిష్కరిస్తున్నాము చాలా ఈ పర్మా కేంపు కథల్లో చాలా కష్టాలు నష్టాలు బాధలకు సంబంధించినటువంటి ఇతివృత్తం అన్నింటికి సంబంధించిన ఇతివృత్తం తీసుకొని రచయిత కథలు దర్శించిన చాలా గొప్ప కథా సంస్కృతి ఇది వీటికి సంబంధించినటువంటి పుస్తక సమీక్ష ఆచార్య ఈశ్వరమ్మ గారు చేశారు రాసినటువంటి వర్మా క్యాంప్ కథలు పుస్తక ఆవిష్కరణ ఈరోజు ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో జరిగింది బర్మా క్యాంప్ కదలారంటే ఒక విధంగా రెండవ ప్రపంచంతో నేపథ్యంగా తర్వాత బర్మాలో నవీన్ అధ్యక్షుడయిన తర్వాత ఆ దేశానికి అక్కడ మిలిటరీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వలస వెళ్ళిన తెలుగు వాళ్ళందరినీ వెనక్కి ధరివేసినప్పుడు వెనక్కి పంపించినప్పుడు ఆ క్రమంలో ఏర్పడినటువంటి ఆ రోజుకి అది శ్మశానమే చివర ఎక్కడైనా ఊరికి శ్మశానం చివర ఉంటుంది శ్మశానానికి మీదన ఈ క్యాంప్ను ఏర్పాటు చేశారు ఆ తర్వాత ఆ క్యాంప్ ఏర్పడిన తర్వాత చుట్టుపట్ల ఆవాసాలు కూడా పెరిగాయి ఆ క్రమంలో హరి అక్కడే నివాసం ఉండి చిన్నప్పటి నుంచి తాను చూసిన అక్షర రూపం ఇచ్చాడు నాకు అప్పుడు అన్నట్టు హరి ఆత్మకథ అన్నది కాదు తను చిన్నప్పటి నుంచి అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాల వయసు అప్పటి నుంచి తను పరిసరాలని గమనించి మనుషుల్ని గమనించి వాళ్ళ జీవనాన్ని గమనించి దాన్ని అక్షరబద్ధం చేశాడు ఇప్పటికీ అత విధంగా ఒక సామాజిక దృక్పథంతో తను గమనించిన అన్నీ తిరిగి ఈరోజు కథల రూపంలో మన ముందుకు తీసుకొచ్చాడు ఆ రోజు ప్రజల చిత్రణ రెండోది వర్మ కాంతిశీకులు అనుభవించినటువంటి కష్టాలు నష్టాలు సమాజం వాళ్ళని చూసినటువంటి చూపు ఇది చాలా నేను చదివిన తర్వాత చాలా పాజిటివ్గా చెప్పాడు హరి నెగిటివ్ సైడ్ ఎందుకంటే నేను ఆ ప్రాంతంలో పనిచేసిన వాడిని ఉద్యమం చాలా నెగిటివ్ సైడ్ కూడా ఉంది దాన్ని కూడా మనం చర్చించుకోవాలి ఏదైనా చాలా మంచి ప్రయత్నం చేశాడు ఇటువంటి కాలం రావాలి ఎంతో ఊహల్లోకి ప్రజలు నెట్టేది కాదు వాస్తవం అర్థం చేసుకునేటట్టు ఈరోజు రచన అన్నది ఏదైనా ఒక విధంగా చరిత్ర లాంటిది ఈ చరిత్రను రికార్డు చేయడమే మరి ఆ క్రమంలో తను బాల్యం నాటి నుంచి తను అక్కడ గమనించినవి అన్నీ కూడా ఒక విధంగా రికార్డ్ చేశాడు భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగించాలి ఆ క్రమంలో ఉన్న వాస్తవాన్ని ఈరోజు ఉన్నటువంటి జనరేషన్ తెలియదు ఈరోజు ఉన్నటువంటి జనరేషన్ తెలియదు ఆ రోజు వచ్చినటువంటి కాంతిశక్తులు ఏ పద్ధతుల్లో అక్కడ నివాసం ఉన్నారు ఏ రకమైనటువంటి బాధలు అనుభవించారు అన్నది ఈ రోజు ఉన్నటువంటి ఈ తరం కూడా దాన్ని అర్థం చేసుకుంటే తప్ప మానవ సమాజం ఎలాగ అభివృద్ధి చెందిందనేది అర్థం కాదు ఈ క్రమంలో హరి చేసినటువంటి కృషికి అభినందన తెలియజేస్తాను ఈ వర్మా క్యాంప్ కథల్ని రాయడం జరిగింది కథాకాలం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు అంటే నా బాల్యంలో వర్మా క్యాంప్లో గడపడం జరిగింది ఆ కాలంలో నేను చూసిన నాకు అందుబాటులో ఉన్న సమాచారం నాకు తెలిసిన కథకుడిగా తెలిసిన కాదు కూడా అబ్జర్వేషన్స్ని ఈ రూపంలో పెట్టడం జరిగింది ఇవి సారంగా వెబ్ సారంగా సారంగానే పత్రిక అమెరికా నుంచి వస్తుంది అఫ్సర్ దానికి సో ఆ పత్రికలో దాదాపుగా పంతొమ్మిది నెలలు ఈ కథలన్నీ కూడా ప్రచారం జరిగాయి ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు బాగా ఆదరించడంతో వీటి రేగోచ్లు అనే సంస్థ పబ్లిష్ చేసింది హైదరాబాద్ నుంచి ఇది నాకు చాలా సంతోషం అలాగే ఇక్కడ తెలుగు డిపార్ట్మెంట్లో ఆవిష్కారం జరుగుతుంది ఇది ఇంకా చాలా గౌరవంగా తదుగుడుగా నేను ఫీల్ అవుతున్నాను వీటికి వచ్చిన ఒక ప్రత్యేక గుర్తింపు ఏంటంటే ఇది మొట్టమొదటి కాంధిజీకులు కథలుగా చెప్పుకోవచ్చు అంటే తెలుగు వారు చాలా ప్రాంతాలకు వెళ్ళారు బిజీ దీవులకి వెళ్ళారు మలేషియా లేరు సింగపూర్ వెళ్ళలేదు అమెరికా వెళ్ళారు కానీ ఒక్క బర్మా నుంచి మాత్రం వాళ్ళు వెనక్కి రాబడ్డారు ఇవన్నీ కూడా వెళ్ళిన వాళ్ళంతా శ్రాంతి శ్రాను కులాలు చెందిన వాళ్ళు వాళ్ళంతా వెనక్కి వచ్చిన తర్వాత అక్కడ బాగా బతికి ఇక్కడ ఎలా చెక్కిపోయారు ఎలా వేరే వాళ్ళతో ఎలా మింగిల్ అవ్వడానికి ప్రయత్నం చేశారు ఇవన్నీ కూడా కొంత ఆయన చెప్పినట్టు పాజిటివ్గా అంటే దాంట్లో బ్యూటీనే నేను చూపించాలి అంటే తలంటే ఎక్కువ కష్టాలు తో పాటు అందులో ఉన్న వాళ్ళ అందులో కూడా వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు వాళ్ళ జీవితాలనేవి చూపించడానికి నేను ప్రయత్నం చేశాను ఇది క్లుప్తంగా బర్మా కెమెరా ధన్యవాదాలు